తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి కూటమి పార్టీలు చేసిన అరాచకం మీద పట్టపగలు నడి రోడ్డు మీద ఎంపీ, ఎమ్మెల్సీ, మహిళా కార్పొరేటర్లు, మామూలుగా మొత్తం కార్పొరేటర్లు వెళ్తున్న బస్సు మీద దాడి చేసి పట్టపగలు వాళ్ళని ఈడ్చుకెళ్ళి కిడ్నాప్ చేసి దాచిపెట్టి ఇంత జరుగుతూ ఉన్న పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడమే కాకుండా దౌర్జన్యాలకు మద్దతు ఇచ్చుకుంటూ ఈ మొత్తం ఎపిసోడ్ మీద తాజాగా స్పందించినటువంటి వైసీపీ అధినేత, ఇది ఇంత దారుణమా, ఇంత ఇంత అరాచకం ఉంటుందా, ఈ మరి ఎన్నికలు ఎందుకు, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి డిప్యూటీ మేయర్ పోస్ట్ మాదే, ఈ మేయర్ పోస్టు మాదే, ఈ చైర్మన్ పోస్ట్ మాదే, మీరే ప్రకటించేసుకోండి, ఎన్నికలు కానీ ఎందుకు, ఎవరు అధికారంలో, మేము అధికారంలో ఉన్నాం కాబట్టి మావే అని చెప్పి ప్రకటించేసుకోండి, మరి ఈ అరాచకం ఈ దారుణాలు ఎందుకు అని చెబుతూ మేము అధికారంలో ఉన్నప్పుడు ఏమైంది, మేము అధికారంలో ఉన్నప్పుడు ఏమైంది ఒకసారి చూడండి అని చెప్పి తాడిపత్రి అప్పుడు జగన్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు తాడిపత్రి మున్సిపాలిటీకి సంబంధించి జరిగిన వ్యవహారాన్ని అక్కడ ఒక అప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తాడిపత్రి ఇన్ఛార్జిగా ఉండి మున్సిపల్ చైర్మన్ అయినటువంటి జేసి ప్రభాకర్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ మాట్లాడిన మాటలను డిస్ప్లే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అవి డిస్ప్లే చేశారు. జగన్ గారు ఏమంటారు, అప్పుడు టీడీపీకి ఇరవై, మాకు పద్దెనిమిది వచ్చాయి, అప్పుడు మేము అనుకుంటే రెండు అటు ఇటు చేయడం పెద్ద కథన, మేము అనుకుంటే ఎంత పని మాకు అది, కానీ చేశామా? మేము చెప్పడం కాదు, అప్పుడు ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్మన్గా ఉన్న ఆ టీడీపీ ఇన్ఛార్జ్ ఏం చెబుతున్నారు, వేయి ఆ వీడియో వేయి అని చెబితే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు అంటూ ఉన్నారు, ఏమి ఇక్కడ ఇబ్బందులు లేవు, ఇక్కడ నేరుగా వెళ్ళడం, ఇరవై మంది మద్దతు ఇచ్చారు, మున్సిపల్ చైర్మన్ సీట్లు నేను కూర్చోవడం, అయిపోవడం అయిపోయింది అయిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్ అనుకుంటే ఎంతసేపు రెండు అటు ఇటు చేసేయడం, జగన్ అనుకుంటే ఎంతసేపు, కానీ జగన్ ఆ పని చేయలే చేయలేదు. అందుకే మున్సిపల్ చైర్మన్ సీట్లో కూర్చున్నాం, రెండుకి ఎక్కువ ఉన్నాయి మాకు, కూర్చున్నాం. జగన్ అనుకుంటే ఎంతసేపు, కానీ చేయలే ఆయన. హ్యాట్సాఫ్ టు జగన్ అంటారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, హ్యాట్సాఫ్ టు జగన్ అన్నారు. ఆ వీడియో ప్లే చేశారు, హ్యాట్సాఫ్ టు జగన్ అంటున్నారు టీడీపీ ఇన్ఛార్జ్. మరి మేము అప్పుడు అనుకోని ఎంత పని అది. వీళ్ళకు ఒక్కటి ఉంది తిరుపతిలో డిప్యూటీ మేయర్ ఒక్కటి ఉంది, వాళ్ళకి డిప్యూటీ అంటే ఏమంటారు కార్పొరేటర్ ఒకటి ఉన్నారు, వాళ్ళకి డిప్యూటీ మేయర్ కావాలంటే ఇంక ఇరవై ఐదు మంది కావాలి. ఇరవై ఐదు మందిని కిడ్నాపులు చేసి బెదిరించి ఇల్లు కూలగొట్టి ఇదా ఇదా ప్రజాస్వామ్యం? ప్రతి దానికి టైం వస్తుంది కదా, ఎవ్రీథింగ్ is countable అని చెప్పారు.